వైష్ణవి తనతో పెళ్లి రిజెక్ట్ చేసిందని తెలిసి కృష్ణ బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో నందిని తన దగ్గరికి వచ్చి వైష్ణవి నీతో ఎందుకు పెళ్లి వద్దన్నాదో తెలుసా? దానికి గల కారణం ఏంటో తెలుసా? దాని వెనకతల చాలా బలమైన కారణమే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏంటి ఆ బలమైన కారణం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని మాత్రం అవును, అదేంటంటే తను ఇంకొకరిని ప్రేమిస్తుంది కాబట్టే నీతో పెళ్లి వద్దని చెప్పింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు మీరు? వైష్ణవి ఇంకొకరిని ప్రేమించడం ఏంటి? నన్ను కాదని నన్నే ప్రేమించింది కానీ పెళ్లి వద్దంటుంది, ఎందుకో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నందిని మాత్రం నీకు ఇలా చెప్తే అర్థం కాదు కదా, నువ్వు నాతో రా, నీకు సాక్ష్యాధారాలతో సహా చూపిస్తాను అని చెప్పేసి అయితే కృష్ణని పిలుస్తూ ఉంటుంది. అలా కృష్ణని తన వైష్ణవి ఉన్న ప్లేస్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో శోభన్ వైష్ణవి దగ్గరికి వచ్చి నువ్వు ఈ ఫ్లవర్ ఇచ్చి నాకు I love you చెప్తే అప్పుడు నేను క్షమిస్తాను నిన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. సరే వీడి దగ్గర నుండి ఎలాగోలా తప్పించుకుంటే చాలు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫ్లవర్ని తీసుకొని I love you so much అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇదంతా నిజమా అబద్ధమా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వైష్ణవిని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ మాత్రం చాలా సంతోషంగా నువ్వు నాకు I love you చెప్పావు, నాకు అదే చాలు అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. If you like this video please subscribe.